Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ చూద్దాం. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇస్తాము, అందరూ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఏపీలో నవంబర్ నెలలో టెట్ నోటిఫికేషన్ రాబోతుంది. అలాగే తర్వాత డిఎస్సి కూడా కండక్ట్ చేస్తారు. ప్రతి ఏటా డిఎస్సి ఉంటుందని ఆల్రెడీ లోకేష్ గారు చాలాసార్లు చెప్పారు. కాబట్టి ఇంకా ఎవరైనా మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోతే వెంటనే స్టార్ట్ చేయండి. అలాగే వేలకు వేలు డబ్బులు ఖర్చు చేసి వేరే వేరే కోర్సులు జాయిన్ అవ్వడం కంటే మీకు ఫ్రీగానే మేము టెలిగ్రామ్ గ్రూప్లో అంటే ఆన్లైన్లో టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేయండి, చాలు జాయిన్ అవుతారు. లేదా వాట్సాప్ నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి హాయ్ సార్ అని మెసేజ్ చేయండి, జాయిన్ చేస్తాం. డిఎస్సిలో మహిళల మెగా ప్రతిభ అంటూ ఈనాడు న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూద్దాం. 15,941 ఉపాధ్యాయ పోస్టుల్లో 49.9% మంది ఎంపిక. అత్యంత వేగంగా పూర్తయిన నియామకాలు ఇవే. జాబితాను ఎక్స్లో విడుదల చేసిన మంత్రి లోకేష్. ఎంపికైన వారికి 19న నియామక పత్రాలు అందజేయనున్న సీఎం. రిజర్వేషన్ అభ్యర్థులు లేక మిగిలిపోయిన 406 ఖాళీలు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన మెగా డిఎస్సిలో మహిళలు ప్రతిభ చాటారు. గతంలో ఎన్నడూ లేనంతగా ఈసారి అత్యధికంగా 49.9% పోస్టులను కైవసం చేసుకున్నారు. అన్ని రకాల పోస్టులకు 15,941 మంది ఎంపిక కాగా వారిలో 7,955 మంది మహిళలే ఉన్నారు. అభ్యర్థుల తుది జాబితాను విద్యాశాఖ మంత్రి లోకేష్ ఎక్స్లో విడుదల చేశారు. వివరాలను ఆ శాఖ కార్యదర్శి కోన శశిధర్, డైరెక్టర్ విజయరామరాజు రాష్ట్ర సచివాలయంలో సోమవారం విలేకరులకు వెల్లడించారు. విద్యాశాఖ 16,347 పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల చేయగా రిజర్వేషన్ అభ్యర్థులు లేనందున 406 పోస్టులు భర్తీ కాలేదు. ఈ డిఎస్సి రాష్ట్ర చరిత్రలోనే అతిపెద్ద, అత్యంత పారదర్శక ప్రక్రియగా నిలిచిపోతుందని, న్యాయస్థానంలో 100కు పైగా కేసులు పడినా ఏ ఆటంకము లేకుండా నియామకాలను పూర్తి చేసినట్లు ప్రభుత్వం పేర్కొంది. కేవలం 150 రోజుల్లో మెగా డిఎస్సిని ప్రభుత్వం 150 రోజుల్లోనే పూర్తి చేసింది. ప్రాథమిక కీపై 40,000 అభ్యంతరాలు వచ్చాయి. అన్నింటినీ పరిశీలించి తుది కీ విడుదల చేసింది. రాత పరీక్షకు 80%, టెట్కు 20% వెయిటేజ్తో ఫలితాలను విడుదల చేసింది. 69 కేటగిరీల్లో డిఎస్సి నిర్వహించింది. ఎక్కువ మంది అభ్యర్థులు రాయడం పరీక్షలను విడతల వారీగా నిర్వహించడంతో 9 కేటగిరీల్లో నార్మలైజేషన్ను పాటించింది. ధృవపత్రాల పరిశీలన ప్రక్రియను ఆగస్టు 28 నుండి 7 విడతల్లో చేపట్టి ఈ నెల 13తో ముగించింది. కూటమి అధికారంలోకి వచ్చాక మెగా డిఎస్సి దస్త్రంపై సీఎం చంద్రబాబు తొలి సంతకం చేశారు. ఏప్రిల్ 20న ప్రకటన విడుదలైంది. 3,36,300 మంది 5,77,675 దరఖాస్తులు చేసుకున్నారు.
ఎన్నో ప్రత్యేకతలు. ఈసారి మెగా డిఎస్సికి పలు ప్రత్యేకతలు ఉన్నాయి. ఎస్సీ వర్గీకరణ తర్వాత నిర్వహించిన మొదటి డిఎస్సి ఇదే. క్రీడా కోటా 3% రిజర్వేషన్ అమలు చేస్తూ పోస్టులను భర్తీ చేసిన ప్రక్రియ కూడా ఇదే. క్రీడా కోటాలో ఎలాంటి పోటీ పరీక్ష రాయకుండా 372 మందికి ఉద్యోగాలు వచ్చాయి. మహిళలు, దివ్యాంగులు, మాజీ సైనికోద్యోగులు, క్రీడా కోటా సహా అన్ని కేటగిరీల్లో వర్టికల్, హారిజెంటల్ రిజర్వేషన్లు అమలు చేసిన మొదటి నియామకాలు కూడా ఇవే. 22 నుండి కౌన్సిలింగ్. అభ్యర్థుల పోస్టింగ్లకు 22 నుండి కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. దసరా సెలవుల్లో 22 to 29 వరకు శిక్షణ ఇచ్చి కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. సెలవుల అనంతరం కొత్త ఉపాధ్యాయులు బడుల్లో చేరాలి. అభ్యర్థుల సౌకర్యార్థం హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేసి సందేహాలు ఉంటే ఫోన్ నెంబర్లలో సంప్రదించవచ్చునని అధికారులు సూచించారు. ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 19న అమరావతిలో సీఎం చంద్రబాబు చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేస్తారు. నవంబర్లో మళ్ళీ టెట్. మన ఛానల్లో ఆల్రెడీ చెప్పుకున్నట్టుగా అతి త్వరలో టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ రాబోతుందని చెప్తున్నాం. సో అలాగే ఏంటంటే నవంబర్లో టెట్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. వచ్చే నవంబర్లో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నిర్వహించనున్నట్లు కోన శశిధర్ ప్రకటించారు. ఇప్పుడు మిగిలిన 406 పోస్టులను వచ్చే డిఎస్సిలో తీసుకువెళ్తామని, ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకు బోధించేందుకు ప్రత్యేక డిఎస్సి కోసం కసరత్తు చేస్తున్నట్లు కూడా చెప్పడం జరిగింది. ఏపీ డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీరు డైలీ తెలుసుకోవాలంటే ఇప్పుడే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏపీ టెట్కి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయాలంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంచుతాం. అలాగే వాట్సాప్ నెంబర్ కూడా హాయ్ సార్ అని మెసేజ్ చేయండి, జాయిన్ చేస్తాం.